గత సంవత్సర కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో పోలీసుల ప్రవర్తన, వాళ్ళ వ్యవహార శైలి, ఉల్లంఘనలకు పాల్పడుకుంటూ నో చట్టం, నో కాన్స్టిట్యూషన్, అధికారంలో ఉన్నవాళ్ళు, బలంగా ఉన్నవాళ్ళు, అధికార పార్టీలో కీలకమైన వాళ్ళు, వాళ్ళు ఏం చెబితే ఆ పని చేసుకుంటూ ఒక వ్యవస్థనే రాజకీయ పార్టీలకు ఊడిగం చేయించే అంత పరిస్థితికి తీసుకొని వచ్చారు. ఈ పదం వాడాలి అంటే మనకు కాసింత ఇబ్బందికరంగా అనిపించినా కూడా అది నిజం కాబట్టి నిజం అనేది కన్వే జరగాలి కాబట్టి ఆ పదం వాడక తప్పదు. ఇష్టరీతన కేసులు, ఇష్టరీతన సెక్షన్లు, కావాలని నాన్ బెయిలబుల్ కస్టడీ అంటే వాళ్ళ అదుపులోకి తీసుకొని, ఈ రోజు అదుపులోకి తీసుకొని 2 రోజుల తర్వాత అరెస్టులు చూపించి ఆ లోపు హింసించి వాళ్ళ కస్టడీలో ఉన్న వాళ్ళని, వాళ్ళ అదుపులో ఉన్న వాళ్ళని దారుణాది దారుణంగా కొడుతూ ఎంత విశృంఖలత్వం. చివరికి మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళను కూడా మొన్నటికి మొన్న చిలకలూరుపేట దగ్గర విడదల రజనీ గారి మీద ఒక సిఐ ఏ విధంగా ప్రవర్తించారో మరచిపోకముందే ఇప్పుడు తాజాగా మరో మాజీ మంత్రి అప్పలరాజు గారి మీద ఒక సిఐ ప్రవర్తన అసలు ఆశ్చర్యం కలిగించక మానదు మనకి. ఒక పోలీసు ఒక మాజీ మంత్రి మీదనే, మాజీ మంత్రుల మీదనే ఇంత దారుణంగా ఒక సిఐ ప్రవర్తన ఉంటే, ఒక సిఐ వ్యవహారం ఈ విధంగా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఈ పోలీసులను చూసి రాజకీయ పార్టీలు కాదు, ప్రజాస్వామ్యం భయపడుతూ ఉంది. ఒక మాజీ మంత్రులనే పట్టి లాగి పక్కన పెట్టేసి ఏకవచనంతో నువ్వు అని చెప్పి విడదల రజనీ గారిని, ఇప్పుడు తాజాగా అప్పలరాజు గారిని అయితే ఒక సిఐ they నువ్వు దే ఇక్కడ నుంచి తమాషా they dash తున్నావు, తమాషా they dash తున్నావు, ఇంకా పదం వాడలేము, ఇక్కడ నుంచి they dash ఎయ్. ఒక మాజీ మంత్రిని ఒక సిఐ, వావ్ శభాష్, చాలా గొప్ప గొప్ప సంస్కారం, చాలా గొప్ప గొప్ప బాధ్యత, చాలా గొప్ప గొప్పగా సెన్సు పోలీసులు. బేసిక్గానే వీళ్ళ వ్యవహార శైలి మీద ఎవరికి పాజిటివ్ అభిప్రాయం ఎప్పుడూ ఉండదు. వీళ్ళేదో ఓ పెద్ద పెద్దగా అద్భుతాలు సాధిస్తారనో లేకుంటే ఇంకేదో అని చెప్పో జనానికి నమ్మకం ఎప్పుడో పోయింది, అది వేరే విషయం. రోజు రోజుకు రోజు రోజుకు వీళ్ళ వ్యవస్థను వీళ్ళే దిగజార్చుకుంటూ ఉన్నారు. ఒక మాజీ మంత్రిని పబ్లిక్లో ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి, ఈయన సిఐ ఎవరు చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు. తమాషా దే పదం, ఆయన నియోజకవర్గంలో ఏదో ఇద్దరికి గొడవ జరిగిందట. ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులట. వాళ్ళు నిర్మించుకున్న షెడ్డు కూల్చేసి గొర్రెల కోసం నిర్మించుకుంటే అది కూల్చేయడమే కాకుండా వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేయడమే కాకుండా వాళ్ళ గొర్రెలను ఎత్తుకెళ్లారట అటువైపు పార్టీ వాళ్ళు. ఇదేం దౌర్జన్యం దుర్మార్గమని పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెడితే కేసు తీసుకోలేదట. పైపెచ్చు కేసు పెట్టే వాళ్ళ ఎవరైతే పోయారో వాళ్ళ మీద కేసు పెట్టి జైల్లో కూర్చోబెట్టారట. దానికి ఈయన వెళ్ళి ఈయన నియోజకవర్గం ఈ మా అప్పలరాజు గారు వెళ్ళేసి ఇదేంటిది ఇట్లెట్లా చేస్తారు అని అండి అండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఈయన సిఐని అదేంటండి అట్లెట్లా చేస్తారండి అని అంటే ఏం తమాషా డాస్తున్నావు, ఇక్కడ నుంచి డాష్ అయ్యి. ఒక సిఐ. సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యులను వీళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? కనీసం సామాన్యులను మనుషులుగానే ట్రీట్ చేసేటట్లున్నారా వీళ్ళు? పోలీస్ రాజ్యమా? ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ కక్ష కోసం, వాళ్ళ వ్యక్తిగత అసూయ కోసం మొత్తం వ్యవస్థలను ఈ విధంగా తయారు చేసి పెట్టేస్తున్నారా? హే, చాలా దుర్మార్గం. ఏం భాష అది? ఒక మాజీ మంత్రి మీద పబ్లిక్లో ఒక సిఐ ప్రయోగించిన భాష ఏంటండి? అరే అద్భుతం చేస్తున్నారులేండి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా అద్భుతం చేస్తున్నారు. నెక్స్ట్ 4 ఏళ్ళు ఈ అద్భుతాన్ని మరో మెట్టు పైకి తీసుకెళ్ళండి. ఆ తర్వాత వచ్చే వాళ్ళు కనుక ఈ అద్భుతాన్ని ఇంకో ఇంకో మెట్టు పైకి తీసుకెళ్ళండి. జనాలు తిరగబడి కొట్టేంతవరకు, తిరగబాటు చేసేంతవరకు ఎవరిలోనూ మార్పు వచ్చేటట్లేదు. ఈ జనాల్లో ఆ చలనం ఎప్పటికీ రాదు. అనుభవించండి, అనుభవించిన వాళ్ళు అనుభవించండి, పండగ చేసుకోండి.